జర్మనీ టెక్నాలజీ ఉత్పత్తి SeaweedSpecial దిగుమతి చేసుకోబడిన జర్మనీ టెక్నాలజీ ఉత్పత్తి, సముద్రపు నాచు నుంచి సంగ్రహించబడ్డ ఉత్పత్తి. పంటలలో మరియు మొక్కలలో వేరు వ్యవస్థ వృద్ధి చెంది పోషకాలు ఎక్కువగా సంగ్రహించడానికి ఉపయోగపడుతుంది. పుష్ప, ఫల శాతం పెరిగి దిగుబడి పెరుగును. పంట చివరి దశలలో కూడా కాయలు తాజాగా ఉండడానికి మరియు దిగుబడి పెరగడానికి ఉపయోగపడుతుంది. మొక్కల వేరు వ్యవస్థ చుట్టూ తేమ శాతం నిల్వ ఉంచేటట్లు చేసి మొక్కకు బలాన్ని అందించును. నేల సారాన్ని ఆరోగ్యంగా ఉంచి మొక్కలకు మేలు చేసే బాక్టీరియాని మట్టిలో పెరగడానికి సానుకూలం చేసి పంటల దిగుబడిని పెంచును. పంటలపై మొక్కలపై వాతావరణ ఒత్తిడిని మరియు వ్యాధుల ప్రభావాన్ని తగ్గించును. వాడే విధానం: Drip ఐదు వందల ఎంఎల్ లేదా ఒక్క లీటర్ సీవీడ్ను నూట యాభై లీటర్ల నీటిలో కలిపి వదలవలెను. స్ప్రేయింగ్ ఐదు వందల ఎంఎల్ లేదా ఒక్క లీటర్ సీవీడ్ను నూట యాభై లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయవచ్చును. డ్రించింగ్ అన్ని ఎన్పీకే, డి, పి, యూరియా వంటి ఎరువులతో కలిపి చల్లవచ్చును. మిర్చి, టమాటో, మొక్కజొన్న, వేరుశనగ, శనగ, పత్తి, వరి, బొప్పాయి, మామిడి, కందులు, పెసలు, గోధుమ, జొన్న, చెరకు, అరటి, జామ, బత్తాయి, దానిమ్మ, ద్రాక్ష, క్యాబేజీ, వంగ, ఆనియన్, కాఫీ, టీ మరియు అన్ని రకాల పంటలకు వాడవచ్చును. Shivani Organics private limited వారి SeaweedSpecial రైతుల పాలిట మిత్రుడు.